హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం యోగాల గురించి తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మనం చెప్పుకోబోయే యోగం ఏదంటే రాజయోగం. మనకి స్వామి వివేకానంద కూడా చికాగోలో ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు రాజయోగాన్ని అంటే సపరేట్గా కర్మయోగం, రాజయోగం ఏదైతే ఉందో వీటికి ఉన్న విశిష్టతని ఆయన అభివర్ణించారనమాట. అసలు రాజయోగం అంటే మీనింగ్ ఏంటంటే, ఏదైతే ఆత్మ మన జీవుడు అనేవాడు ఉన్నాడో ఈ జీవుడు వెళ్ళి పరమాత్మలో ఎలా విలీనం అవుతాడు అనేది మనకి రాజయోగ ద్వారా మనం తెలుసుకుంటాం. అంటే ఈ జీవుడు వెళ్ళి అల్టిమేట్గా గోల్ ఏంటంటే, లక్ష్యం ఏంటంటే పరమాత్మలో కలవాలి. దాన్ని మనం రాజయోగ కింద చెప్తాము. అయితే రాజయోగాన్ని మనకి మునులు కానీ ఋషులు కానీ మనకి 8 రకాలుగా విభజించారు. అంటే ప్రత్యాహారం అని, యమం అని, నియమం అని, అంటే అదంతా ప్రాసెస్ అన్నమాట. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే ఏవైతే ఈ 6 చక్రాలు ఉన్నాయో అవన్నీ రిలాక్స్ అవుతాయి. రిలాక్స్ అయ్యి అల్టిమేట్గా మనకి భగవంతుని చేరుకునే లక్ష్యాన్ని ఏంటంటే ఈజీగా, అంటే ఈజీ చేస్తాయన్నమాట. అంటే చాలా సునాయాసనంగా మనం చేరుకోవచ్చు. అయితే ధ్యానానికి సంబంధించి రకరకాల పద్ధతులు ఉన్నాయి. మనకి ప్రాణాయామం అని, ప్రాణాయామం ద్వారా కూడా మనకి, అయితే ప్రాణాయామం అనేది మనం ఒక టీచర్, ఒక యోగా గురువు ద్వారా మాత్రమే నేర్చుకుని చేయాలి. అందులో కూడా చాలా రకరకాలు ఉన్నాయి. కుంభక ప్రాణాయామం అని, నిశ్చయం అని చాలా రకాలు ఉన్నాయన్నమాట. అయితే యోగాలో మెయిన్ ఏంటంటే మనకి కోరికల్ని ఎలా నిర్మూలించుకోవాలో చెప్తారు. ఎప్పుడైతే మన కోరికల నిర్మూలన అనేది స్టార్ట్ చేసామో మనకి మైండ్ ఏంటంటే ముక్తి వైపు సాధనగా పరిగెడుతుంది. మనకి భగవంతుని చేరుకునే మార్గాల్లో మెయిన్ రెండే ఏంటంటే ముక్తి, మోక్షం. మోక్షం అనేది ఎవరైనా ఈజీగా అటైన్ చేయొచ్చు, కానీ ఈ ముక్తి అనేది ఏదైతే ఉందో అది చాలా కష్టం అన్నమాట. అందుకే రెండు మార్గాల ద్వారా భగవంతుని ఎలా చేరుకోవాలి అనేది మనకి రాజయోగాలో తెలుస్తుంది. అయితే రాజయోగాలో మెయిన్ పాయింట్ ఏంటంటే ఆత్మజ్ఞానం అనేది తెలుసుకోవాలి మెయిన్. అంటే ఈ ఆత్మ అనేది ఎలా ఉంటుంది, శరీరం అంటే ఏంటి, మనసుని ఎలా అదుపులో ఉంచుకోవాలి, ఇంద్రియాలను ఎలా నిగ్రహం చేసుకోవాలి, ఈ రకమైన పాయింట్స్ అన్ని మనకి రాజయోగాలో వస్తాయి. అయితే ఒకసారి గౌతమ బుద్ధుడిని ఒక ఆవిడ అడుగుతుంది అనమాట, మీరు ఇన్నాళ్ళు ధ్యానం చేస్తున్నారు కదా, మీకు ఏమైనా శక్తులు వచ్చాయా, అంటే మీకు వచ్చింది, మీకు ఒరిగింది ఏమైనా ఉందా అన్నట్టుగా హేళన కింద మాట్లాడుతుంది ఒక ఆవిడ. అయితే దాన్ని గౌతమ బుద్ధుడు చిరునవ్వుతో ఏమని బదులు చెప్తారంటే, అమ్మా నేను ఇన్నాళ్ళు ధ్యానం చేస్తున్నాను, నాకు ఒరిగింది ఏమీ లేదు కానీ చాలా కోల్పోయాను అని ఆయన బదులు చెప్తారు. కోల్పోవటం ఏంటి స్వామి అంటే, అసూయను జయించాను, కోపాన్ని జయించాను, స్వార్థం అనేది కంప్లీట్గా తీసేశాను, ఏదైతే ఆత్మజ్ఞానం అని ఉందో దాన్ని మనం ఈజీగా ఎలా అటైన్ చేయొచ్చు, ఎలా దాన్ని పొందొచ్చు అనేది నేను కేవలం ఈ ధ్యానం మెడిటేషన్ ద్వారానే నేను నేర్చుకున్నాను అని చెప్తారనమాట. అసలు ప్రజెంట్లో ఎలా బ్రతకాలి అనేది కూడా మనకి కేవలం ధ్యానం ద్వారానే తెలుస్తుందని ఆయన చెప్తారు, ఆవిడ బదులు అనేది ఇస్తారనమాట. సో ఇవాళ మనం రాజయోగాలో మెయిన్ నేర్చుకునే విషయం ఏంటంటే ఆత్మజ్ఞానం.
ఆత్మజ్ఞానం అనేది ఎలా వస్తుంది అనేది ఒక చిన్న ఉదాహరణ ద్వారా నేను ఇవాళ మీకు చెప్తాను. ఒకసారి ఒక మనిషి, ఒక దేవత ఎవరైతే ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరికి ఒక సందేహం అనేది వస్తుంది. వాళ్ళ దైనందిన కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం అని అంటున్నారు కదా, అది అసలు ఎలా వస్తుంది అని వాళ్ళిద్దరూ కలిసి ఒక ఋషి దగ్గరికి వెళ్తారనమాట. మానవుడు, ఈ దేవత ఎవరైతే ఉన్నారో ఒక ఋషి దగ్గరికి వెళ్ళి, స్వామి ఆత్మజ్ఞానం అనేది చెప్తున్నారు కదా అందరూ, అల్టిమేట్గా మనం పొందాల్సింది, ఆఖరికి పొందాల్సింది మనిషి ఆత్మజ్ఞానం కదా, అది ఎలా వస్తుంది అని అడుగుతారు. అయితే ఆ ఋషి డీప్ మెడిటేషన్లో ఉంటారనమాట. ఆయన చిరునవ్వుతో నవ్వి, ఆత్మజ్ఞానమా, అది మీలోనే ఉంది, తత్వమసి అని, అలా తత్వమసి అని చెప్పి కళ్ళు మూసుకుంటారు. తత్వమసి అంటే అర్థం ఏంటంటే, ఈ దేవత ఏం చెప్తారంటే తత్వమసి అంటే అది నువ్వే అని చెప్తారనమాట. వీళ్ళకి మళ్ళీ సందేహం వస్తుంది, అక్కడే కూర్చుంటారు. మళ్ళీ స్వామి ఆత్మజ్ఞానం ఎలా వస్తుంది అంటే అది మీలోనే ఉంది తత్వమసి అని మళ్ళీ ఆయన కళ్ళు మూసుకుంటారు. వీళ్ళిద్దరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అయితే ఈ మానవుడికి ఏమని అర్థమవుతుందంటే తత్వమసి అది మీలోనే ఉంది అని అంటే ఈ శరీరమే ఆత్మ అనుకుంటాడు అనమాట మానవుడు. రాంగ్ పర్సెప్షన్ అనమాట. అనుకుని ఈ శరీరానికి కావాల్సినవన్నీ చూసుకుంటూ ఉంటాడు. అంటే శరీరాన్ని మంచిగా చూసుకోవటం, శరీరానికి కావాల్సిన అలంకరణ, మంచిగా రెడీ అవటం, ఆ గొడవలో పడిపోతాడు. ఈ దేవతకి ఏంటంటే 2 రోజులు పోయాక మూడో రోజుకి ఆ ఋషి చెప్పిన దాంట్లో ఇంకా గూఢార్థం ఉందని చెప్పి మళ్ళీ ఋషి దగ్గరికి వస్తారనమాట. ఈ దేవత వచ్చి, స్వామి మీరు చెప్పారు కదా ఆత్మజ్ఞానం అంటే ఈ ప్రాణమే ఆత్మ అవుతుందా అని అడుగుతారు. ఆయన మళ్ళీ నవ్వి తత్వమసి అంటారు. అప్పుడు ఈ దేవత ఏమని ఆలోచిస్తారంటే ప్రాణం అనేది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, అది కాదు ఆత్మ అనేది వేరే అనుకుంటా అని శరీరమే ఆత్మ అవుతుందా అని అడుగుతుంది మళ్ళీ దేవత. ఆయన మళ్ళీ తత్వమసి అని చెప్తూ ఉంటారు ఆన్సర్. అదేంటి శరీరం ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, ప్రాణశక్తి అంటే మనం శరీరాన్ని పోషించిన కాలం అది మంచిగా ఉంటుంది, ఎప్పుడైతే ఆపేస్తామో అది కూడా పడిపోతుంది కదా, అలా కాదు స్వామి ఆత్మే ఈ జీవుడా అని చెప్పి అడుగుతాడు అనమాట లాస్ట్కి దేవుడు. అప్పుడు ఆయన నవ్వి ఇంకేమి ఆన్సర్ ఎవరు కళ్ళు మూసుకుంటారు. అప్పుడు ఈ దేవతకి ఏమర్థం అవుతుందంటే ఆత్మస్వరూపులం అంటే ఏదైతే మనం మానవులు ఉన్నామో మనందరం ఏంటంటే ఆత్మస్వరూపులం. మనకి స్వామి వివేకానంద కూడా చికాగోలో స్పీచ్ చెప్పినప్పుడు అమృతస్య పుత్ర, మనమే ఆత్మస్వరూపులం అని చెప్తారనమాట. ఎప్పుడైతే మనం ఆత్మస్వరూపం అని మనం నమ్ముతామో మనకి మిగిలిన కర్మబంధాలతో సంబంధాలు లేకుండా కంప్లీట్గా ముక్తి అనే సాధనలో మనం పడిపోతాము. కంప్లీట్ ఆత్మజీవుడి కింద రూపొందినప్పుడు ఏంటంటే ఆ భగవంతునిలో మనం విలీనం కావడానికి మార్గం అనేది మనకి ఈజీగా అటైన్ అవుతుంది. సో ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే మనమే ఆత్మస్వరూపులం. మనం ఈ మొత్తం యోగాల ద్వారా మనం అల్టిమేట్గా నేర్చుకునే విషయం ఏంటంటే నేను అనేది, ఈ అహంకారం అనేది ఎప్పుడైతే మనం నిర్మూలన చేస్తామో అప్పుడు మాత్రమే మనకి దేవుడికి సంబంధించిన మార్గం అనేది మనకి ఈజీ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది రాజయోగాకి సంబంధించిన మెయిన్ విషయాలు. ఈ యోగాల ద్వారా ఏంటంటే మనం దేవుడితో కంప్లీట్గా అనుసంధానంలో ఉండడానికి ఎవరికి నచ్చిన మార్గాన్ని వాళ్ళు ఎంచుకుంటూ భగవద్ధ్యానంలో నిత్యం మనం గడపవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది రాజయోగాకి సంబంధించిన మెయిన్ పాయింట్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద డినోట్ చేయండి. నెక్స్ట్ సెక్షన్లో మనం ఏంటంటే సైకాలజీ, మానవ వికాసానికి సంబంధించిన విషయాల గురించి మనం తెలుసుకుందాం. నమస్తే.